snmr Sridhar గారి అరవింద నేత్ర పదహారవ భాగం. ఘాటుగా ముక్కుకు తగిలిన పర్ఫ్యూమ్ స్మెల్కి పక్కకు చూసిన శ్యామ్కి ఆఫీస్ లోపలికి ఎంటర్ అవుతూ కనిపించాడు అరవింద్. అమ్మో, ఎంటర్ the dragon అన్నట్టు ఈ హిట్లర్ ఆఫీస్లోకి అడుగుపెట్టేశాడు. ఎప్పుడూ టైంకి రాకపోతే ఓ గంట లేటుగా వస్తే ఏమవుతుంది? ఈయన దెబ్బకు నాకు ఈ మధ్య నిద్ర లేకుండా పోయింది. పొద్దున్నే లేస్తే తప్ప కరెక్ట్ టైంకి ఆఫీస్కి రాలేకపోతున్నా అని తిట్టుకుంటుండగానే అరవింద్ దగ్గరికి రావడంతో గుడ్ మార్నింగ్ సార్ అంటూ వినయంగా లేచి విష్ చేస్తుంటే రెప్ప వాల్చక శ్యామ్ వైపే చూస్తున్న అరవింద్ని చూసి గుటకలు మింగుతూ, ఏంటి సార్ అలా చూస్తున్నారు? నీ అతి వినయం తగ్గించి వినయంగా ఉండడం నేర్చుకో, లేదంటే నా దగ్గర పది రోజులు కూడా పనిచేయలేవు. ఇప్పుడు నేనేం చేశాను సార్ అంటూ ఏడుపు మొహం పెట్టుకుంటే, ఇదిగో ఈ ఎక్స్ట్రాలే మానుకో, వాడు చెప్పాడన్న ఒక్క రీజన్తో నీకు ఉద్యోగం ఇచ్చాను, లేదంటే నువ్వు చేస్తున్న అతికి నువ్వు చేసే పనికి నా ఆఫీస్కి వాచ్మెన్గా కూడా పనికిరావు. అలా అనకండి సార్, నేనేం చేశానో చెప్తే నా తప్పుని సరిదిద్దుకుంటాను. నేను ఎగ్జాక్ట్ టైం మెయింటైన్ చేస్తాను శామ్, నీలాగా పందిలాగా పది వరకు పడుకునే అలవాటు నాకు లేదు. కాబట్టి నువ్వు కూడా టైం టు టైం మెయింటైన్ చేసావనుకో, నీ నిద్రకి ఎలాంటి లోటు ఉండదు అని సీరియస్గా వార్నింగ్ టోన్తో చెప్పి వెళ్తుంటే, అమ్మో ఈయనకి మనసులో అనుకుంది కూడా బయటికి వినిపిస్తుందా? ఈయన ముందుగాని వెనుకగాని మనసులో కూడా ఏమీ మాట్లాడకూడదు అనుకుంటూనే సీట్లో కూర్చోబోయిన శ్యామ్కి అతి కష్టంగా నడుస్తూ కళ్ళు ఎర్రగా వాచిపోయి ఎదురుగా కనిపించిన ఇద్దరు అమ్మాయిల్ని చూసి కళ్ళు తెలిసాడు. మర్చిపోయాను, నైట్ సార్ వీళ్ళని గెస్ట్ హౌస్కి రమ్మన్నారు కదా, వెళ్ళారా వచ్చారా? వీళ్ళ మొహాలు చూస్తుంటే అమ్మో నిజంగానే ఏదో చేసినట్టున్నాడు అనుకుంటూ క్షణంలో వాళ్ళ దగ్గరికి చేరిన శ్యామ్, ఏమైంది, నైట్ గెస్ట్ హౌస్కి వెళ్ళారా? తలంచికొని వెళ్ళామన్నట్టు తలూపారు ఇద్దరు. సార్ కూడా వచ్చారా? అవునన్నట్టు తలూపారు. ఏం చేశారు? ఏం చెప్పలేక కన్నీళ్లతో ఇద్దరూ శ్యామ్ వైపు చూస్తుంటే, చెప్పండి ఏం జరిగింది? అది సార్ మమ్మల్ని అంటూ ఏదో చెప్పబోతుంటే శ్యామ్ అంటూ సడన్గా వినిపించిన కేకకి చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడిపోగా భయంతో వెనక్కి తిరిగాడు శ్యామ్. కోపంగా వాళ్ళనే చూస్తున్న అరవింద్ కనిపించగానే స స సార్ అది నేను షడప్ అని గట్టిగా అరిచి వాళ్ళ వైపు చూసి కమ్ టు my cabin అని సీరియస్గా చెప్పి అరవింద్ వెళ్ళిపోతే ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకుని భయం భయంగా సింహం బోన్లోకి అడుగు పెడుతున్న లోపలి లేడి పిల్లల్లా అడుగుపెట్టారు.
వీళ్ళిలా వెళ్ళగానే టక్కుమని డోర్ క్లోజ్ అయిపోయింది. అయ్యో, లోపల ఏం జరుగుతుందో ఏంటో, అసలు వీళ్ళని ఆయన ఏం చేశాడు, నిజంగానే అంత పని చేశాడా అనుకుంటూ అటూ ఇటూ చూసి ఎవ్వరూ లేకపోవడంతో డోర్కి చెవి ఆనించి వాళ్ళ మాటలు వింటుంటే, చూడండి, మన ముగ్గురి మధ్య జరిగింది పొరపాటున కూడా బయటికి రావడానికి వీల్లేదు. బయటకు వచ్చిందంటే ఈసారి మీ ఉద్యోగాలు కాదు, మీ ప్రాణాలు పోతాయి. అర్థమైందా? అర్థమైందన్నట్టు తలూపగానే now you can go, okay sir అని ఇద్దరు వెళ్ళిపోతుంటే, అంటే పాపం వీళ్ళిద్దరితో రాత్రి అంతా కానిచ్చేశాడన్నమాట అనుకుని కళ్ళు తేలేశాడు శ్యామ్. ప్లీజ్ వదినా, నువ్వు ఏడవకు, నువ్వేడుస్తుంటే నాకు కూడా ఏడుపొస్తుంది అంటుంది అన్విత. ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తనలో తనే కుమిలి కుమిలి ఏడుస్తోంది నేత్ర. ఈజీ చైర్లో దిగాలుగా కళ్ళు మూసుకుని పడుకున్న మోహన్ రావు దగ్గరికి వెళ్ళి, డాడీ మీరన్నా చెప్పండి, వదిన అలా ఏడుస్తుంటే ఏమీ బాలేదు, ప్లీజ్ డాడీ రండి అంటూ ఆయన చెయ్యి పట్టుకుని నేత్ర దగ్గరికి లాక్కొచ్చింది అన్విత. పొద్దున నేత్రతో కొడుకు ప్రవర్తన తనకి అసహ్యంగా అనిపిస్తుంటే నేత్ర వైపు చూడడానికి కూడా ఆయన మనసొప్పట్లేదు. కానీ తననలా చూడలేక నేత్ర అంటూ ఆమె తల మీద అనునయంగా నిమరగానే బాధగా ఆయన వైపు చూసి తలదించుకుందామే. చూడమ్మా, కొత్త పెళ్లి కూతురివి, నువ్విలా ఏడవకూడదు అంటుంటే బాధగా ఆయన వైపు చూసింది. మోహన్ రావుకి మాత్రం ఆ చూపుకి ఒక్కరోజుకే నీ కొడుకు పెట్టే టార్చర్కి ఏడవకుండా ఎలా ఉండను అంటూ తనని నిలదీస్తున్నట్టుగా ఉన్న చూపుకు బాధగా తలంచుకున్నాడు. వాణ్ణి అర్థం చేసుకోమని చెప్పను, కానీ అపార్థం మాత్రం చేసుకోకు. వాడు నీ విషయంలో ప్రవర్తిస్తుంది తప్పే, కానీ వాణ్ణేమీ అనలేని నిస్సహాయత, అసమర్థత నాది. వాడికి నచ్చినట్టుగా ఉండడానికి ప్రయత్నించు, అదే నిన్ను వాడికి దగ్గర చేర్చి మీ ఇద్దరూ ఎప్పుడూ కలిసి ఉండేలా చేస్తుంది. పెళ్ళైన ఒక్కరోజులోనే నువ్వు పడుతున్న బాధకి ఇంతకు మించి ఏమీ చెప్పలేను అని భోజనం కూడా వద్దని చెప్పి తన గదిలోకి వెళ్ళి ఈజీ చైర్లో కూలపడ్డాడు మోహన్ రావు. అరవింద్ ప్రవర్తనలో లోపం ఎక్కడుంది? తన పెంపకంలోనా? ఏదైనా కానీ వాడి మూర్ఖత్వానికి ఏ పాపం తెలియని నేత్ర బాధపడుతుంది అనుకుంటూ బాధగా కన్నీరు పెట్టుకున్నాడు మోహన్ రావు. ఇదండి శ్రీధర్ గారు రాసినటువంటి అరవింద నేత్ర పదహారవ భాగం. తదుపరి భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం.